డిజిటల్ లో మ్యాష్ మెలో జార్జెట్ లో వచ్చేసింది అనమాట. ఏంటంటే మన దగ్గర బెస్ట్ ఐటమ్ బెస్ట్ క్వాలిటీలో ఇచ్చేస్తాం కాబట్టి సో అసలు మిస్ అవ్వదండి. కూడా మూడు డిజైన్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. బాందిని డిజైన్ అని కొత్తగా వచ్చేసింది, ఒక ఊపు ఊపుతుంది అనమాట. ట్రెండింగ్ లో ఉంది ఈ డిజైన్. ఈ కంచి బోర్డర్ గానీ ఈ క్వాలిటీ గానీ హండ్రెడ్ పర్సెంట్ డిజిటల్ ఐటమ్. ఇది ఫుల్ ట్రెండింగ్ లో ఉన్న ఐటమ్ అనమాట. జార్జెట్ లో వచ్చేసి మనకి సిల్వర్ బార్డర్ మీకు with blouse designer blouse concept తో వచ్చేసి పోల్చుకుంటే మాత్రం చాలా తక్కువ రేట్లు అండి. మార్కెట్ లో మీరు కనుక్కోండి ఎక్కడైనా సరే రెండు వందల రూపాయలు మూడు వందల రూపాయలు మిగలాలంటే ఈ టైప్ ఆఫ్ ఐటమ్ అయితే నెంబర్ వన్ గా ఉంటది అనమాట. అసలు మిస్ అవద్దండి. లేటెస్ట్ కలెక్షన్స్ అన్ని మనకి యాభై రకాలు దొరుకుతాయి. సింపుల్ అంటే సూరత్ వచ్చాం కాబట్టి minimum seventy to eighty designs అనమాట. మొత్తం మార్కెట్ లో కూడా లేని ప్రైజెస్ లో చాలా బడ్జెట్ లో ఉంటది. ఐటమ్ టోటల్ గా షోరూమ్ కలెక్షన్ టైప్ ఉంటది. మనకి ఇక్కత్ ప్యాటర్న్ లో వచ్చేస్తుంది, బ్రాండెడ్ అనమాట. ఇదిగోండి మీ కటింగ్ కూడా వచ్చేసి మీకు పక్కా సిక్స్ థర్టీ కటింగ్ అయితే ఫంక్షన్ వేర్ గా యూజ్ చేసుకోవచ్చు, ఫ్యాన్సీ వేర్ గా యూజ్ చేసుకోవచ్చు.
హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel Dear Bhavya channel. మీరు కనుక మీ బిజినెస్ సంబంధించి వీడియోస్ ని మా ఛానల్ ప్రమోట్ చేయాలనుకున్నారా? అయితే స్క్రీన్ నెంబర్ కి కాల్ చేసేయండి. నేను Ganesh sarees ని విజిట్ చేయడానికి గుంటూరు వచ్చేసానండి. ఇది City market లో షాప్ నెంబర్ వన్ థర్టీలో అయితే ఉంటుంది. కంప్లీట్ హోల్సేల్ షాప్ అనమాట. సూరత్ నుండి కొత్త కలెక్షన్స్ అయితే తీసుకొచ్చేసారు. సో ఆ కొత్త కలెక్షన్స్ మనం వీడియోలో అన్ని కవర్ చేయలేం కాబట్టి మనకి కొత్త కొత్త మోడల్స్, కొత్త కొత్త డిజైన్స్ అయితే ఎప్పటికప్పుడు మన వీడియోలో అయితే రెగ్యులర్గా అయితే ఇస్తూ ఉంటారు. సో మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి బ్యూటిఫుల్ కలెక్షన్స్ బడ్జెట్ రేంజ్లో కావాలి అంటే కనుక ఖచ్చితంగా స్టోర్ని అయితే ఒకసారి విజిట్ చేయండి. ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలి అన్నా, ఇంటి దగ్గర అమ్ముకోవాలి అన్నా కానీ చాలా బెస్ట్ ప్రిఫరబుల్ షాప్ అని చెప్పుకోవచ్చు. అంత హ్యూజ్ కలెక్షన్స్ అయితే వీళ్ళు మెయింటైన్ చేస్తున్నారు, అది కూడా బడ్జెట్ రేంజ్ అనమాట. ఈ రోజు చూపించే కలెక్షన్ వచ్చేసరికి Marshmello sarees అయితే షేర్ చేస్తున్నా, ఎవరు మిస్ అవ్వద్దు. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. Let's get into the video.
నమస్తే అండి, Ganesh sarees షాప్ నెంబర్ వచ్చేసి వన్ థర్టీ అండి. City market, Vasavi market పక్కన ఉంటుంది అనమాట, గుంటూరు నుంచి. ఈ రోజు టోటల్ గా మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అనమాట. అన్ని మనకి మన దగ్గర ఏంటంటే సూరత్ వచ్చాం కాబట్టి minimum seventy to eighty designs అనమాట. మొత్తం అన్ని రకాల ఐటమ్స్ మన దగ్గర ఉన్నాయి కాబట్టి జస్ట్ మీకు శాంపిల్ గా నాలుగైదు డిజైన్స్ అయితే వీడియోకి అయితే చూపిస్తున్నాను అనమాట. ఈ రోజు మీకు వీడియోలో చూపించిన ఐటమ్ లో కూడా ప్రతి ఒక్కటి కూడా మార్కెట్ లో లేని ఐటమ్ కొత్త ఐటమ్ అయితే తీసుకొచ్చేసాను అనమాట. అందులోనూ మనకి ఎప్పుడైనా చెప్తాను కదా, బడ్జెట్ ప్రైస్ లో ఉంటది అనమాట. మన మార్కెట్ లో కూడా లేని ప్రైజెస్ లో చాలా బడ్జెట్ లో ఉంటది. టోటల్ గా మీకు ఈ రోజు వచ్చేసి షిమ్మర్ టైప్ అనమాట. మోడల్ కూడా ఫ్యాన్సీ ఐటమ్ ఇది. టోటల్ గా ఫ్యాన్సీ ఐటమ్ ఇది. టోటల్ గా మీకు షోరూమ్ కలెక్షన్ అనమాట. టోటల్ గా షోరూమ్ కలెక్షన్ టైప్ ఉంటది. చాలా ఫ్యాన్సీగా ఉంటది. పల్లో కలెక్షన్, పల్లో పాటు కూడా చూసారు మనకి చాలా పెద్దది ఇస్తాడు. అందులోను టోటల్ గా మనకి శారీ అవుట్ ఫిట్ కూడా చూసుకోండి, అవుట్లుక్ కూడా చాలా బాగుంటది. ఇది చూడండి ఒకసారి, బిగ్ బోర్డర్ స్టైల్ అనమాట. టోటల్ వచ్చేసి మనకి ఇక్కత్ ప్యాటర్న్ లో వచ్చేస్తుంది అనమాట. బోర్డర్ స్టైల్ కూడా ఆపోజిట్ బోర్డర్ ఇచ్చేస్తాడు. శారీ మొత్తం all over design shimmer type వచ్చేస్తుంది అనమాట. మీకు చాలా లైట్ వెయిట్ ఉంటుంది, చాలా జార్జెట్ లో వస్తుంది అనమాట. మీకు మెత్తగా ఉంటది చీర కూడా, మీకు మొద్దుగా ఉండదు, చాలా స్మూత్ గా ఉంటది. కలెక్షన్ కూడా వచ్చేసి ఇది డిఫరెంట్.
చాలా పెద్దగా ఉందండి శారీ కూడా, సిక్స్ థర్టీ ప్లస్ కటింగ్ ఉందన్నమాట. ఈ బ్లౌజ్ కూడా చూసుకోండి, ఫుల్ కాంట్రాస్ట్ మ్యాచింగ్. మీకు బార్డర్ ఏ మ్యాచింగ్ అయితే వచ్చిందో బ్లౌజ్ కూడా అదే మ్యాచింగ్ లో వచ్చేసింది అనమాట. టోటల్ గా దీంట్లో కలర్ చార్ట్ అయితే సూపర్, ఎందుకంటే ఫుల్ డార్క్ చార్ట్, ఫుల్ అంటే ఫుల్ డార్క్ చార్ట్ అనమాట. ఒక్కో డిజైన్ కూడా చూసుకోండి ఒకసారి, ఆపోజిట్ మ్యాచింగ్ బార్డర్ ఏదైనా సరే కలంకారీ ప్యాటర్న్ లో ఆపోజిట్ బార్డర్ లో వచ్చేసింది అనమాట. డిజైన్ కూడా అందులోనూ ఎక్సలెంట్ గా ఉందన్నమాట. ప్రతి ఒక్క డిజైన్ కూడా చూసుకోండి, ఎక్సలెంట్. దీంట్లో వచ్చేసి సింగిల్ డిజైన్ అండి అవైలబుల్ గా ఉంది, ఓన్లీ సింగిల్ డిజైన్ లే. టోటల్ గా మనకి ఎనిమిది రంగుల చార్ట్, అన్ని ఆపోజిట్ కాంట్రాస్ట్ మ్యాచింగ్ బార్డర్స్ అన్నమాట. పోచంపల్లి కాబట్టి నాకు తెలిసి హైలైటెడ్ ఐటమ్ అన్నమాట ఒక లెక్క చెప్పాలంటే. టోటల్ గా ఫుల్ హైలైటెడ్ ఐటమ్. దీంట్లో ఎనిమిది రంగులు, ఎనిమిది రంగులు కూడా ఆపోజిట్ బ్లౌజ్ మ్యాచింగ్ తోనే వచ్చేసినాయి అనమాట. సిక్స్ థర్టీ అయితే పక్కా కటింగ్ అండి, కటింగ్ అయితే కొంచెం కూడా తేడా రాదు మీకు. అందులోనూ బ్రాండెడ్ అనమాట. ఇదిగోండి మీ కటింగ్ కూడా వచ్చేసి మీకు పక్కా సిక్స్ థర్టీ కటింగ్ అయితే ఇచ్చేస్తాడు అనమాట. క్లాత్ కూడా మీకు హెవీగా జార్జెట్ టైప్ లో షిమ్మర్ డిజైన్ తో వస్తుంది అనమాట. ఇది మీకు ఫంక్షన్ వేర్ గా యూజ్ చేసుకోవచ్చు, ఫ్యాన్సీ వేర్ గా యూజ్ చేసుకోవచ్చు, అన్ని విధాలుగా ఉపయోగించుకోవచ్చు అనమాట. టోటల్ గా మనకి దీంట్లో వచ్చేసి ఎనిమిది రంగుల చార్ట్ అనమాట. జస్ట్ ఏంటంటే మనకు ఆఫర్ రేట్ లో వచ్చేస్తుందండి. ఏదైనా సరే మనకి ప్రతిదీ కూడా ఆఫర్ రేట్ లోనే వచ్చేస్తుంది కాబట్టి Ganesh sarees నుంచి ఇది మనకు only four forty nine, just four forty nine అంతే.
Okay,
సెట్ ఎనిమిది కలర్ చార్ట్ ఉండదు, ఎనిమిది కలర్స్ తీసుకోవాలి. ఏంటంటే హోల్సేల్. లేదు నాకు నాలుగు ఐటమ్స్ లో కలిపి ఐటమ్ తీసుకుంటానన్నాను, ఇది మొత్తం సెట్ వైజ్ గా తీసుకోలేదంటే దీంట్లో మినిమం హాఫ్ సెట్ అయితే తీసుకోవాలన్నమాట. నాలుగు శారీస్ అయితే తీసుకోవాలన్నమాట. ఏది అన్ని డిజైన్స్ కలుపుకునే లెక్క అయితే హాఫ్ సెట్ అయినా పర్లేదు అనమాట. So only four forty nine item కూడా ఒకసారి చూడండి.
వెరీ బడ్జెట్ రేంజ్ అన్నమాట. మనకి ఇదంతా కూడా మనకి చెక్స్ అయితే వచ్చిందండి, కంప్లీట్ గా చెక్స్ ప్యాటర్న్ అయితే వచ్చింది. శారీ మొత్తం షిమ్మర్ లైన్స్ తో కంప్లీట్ షిమ్మర్ ఫుల్ షైనింగ్ అయితే ఉంది. మొత్తం ఇక్కటి డిజైన్స్ వచ్చి హెవీగా అయితే ఉంది. మనకి అఫీషియల్ వేర్ గా గానీ పార్టీ వేర్ గా గానీ క్యారీ చేయాలన్నా చాలా బాగుంటుంది అనమాట. వీటిలో ఇంకా నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే మనకి అవైలబిలిటీ లేదు, ఓన్లీ జస్ట్ వన్ డిజైన్ ఉంది. సో ఇదే బల్క్ గా అయితే అవైలబుల్ గా ఉంది. So as early as possible ఈ ఆఫర్ అయితే త్వరగా అయితే గ్రాప్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ కూడా చూద్దాం.
ఇక నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మనకి డిజిటల్ ఐటమ్ అనమాట. డిజిటల్ లో Marshmello జార్జెట్ లో వచ్చేసింది అనమాట. హాఫ్ అండ్ హాఫ్ డిజైన్ లో వచ్చేసి ఇది వచ్చేసి మార్కెట్ లోనే కొత్త ఐటమ్ అండి. డిఫరెంట్ గా మనకి సిల్వర్ బార్డర్ తో వచ్చేసి కాంబినేషన్ తో డిఫరెంట్ గా వచ్చేసింది. ఇది కూడా మనకి పల్లో ప్యాటర్న్ కూడా హెవీగా వచ్చేస్తుంది. ఆల్ ఓవర్ సెల్ఫ్ డిజైన్ తో, సెల్ఫ్ వీవింగ్ డిజైన్ తో వచ్చేస్తుంది అనమాట. టోటల్ గా డిఫరెంట్ ఐటమ్, హెవీగా ఉంటది. ప్యాటర్న్ కూడా మనకి హెవీగా ఉంటది. మనకి బార్డర్ మ్యాచింగ్ కూడా డిఫరెంట్ గా వచ్చేసింది కాబట్టి ఇదైతే అసలు మిస్ అవ్వద్దండి. ఇది మనకి వచ్చేసి బడ్జెట్ రేంజ్ లో ఉందన్నమాట. హెవీ బ్రాండ్ అనమాట. బ్రాండెడ్ ఐటమ్ లో కూడా ఇది అంతా ఏంటంటే మీకు ఫ్యాన్సీ వేర్ అనమాట. హోల్సేల్ గా తీసుకునే వాళ్ళకి ఏంటంటే మన దగ్గర బెస్ట్ ఐటమ్ బెస్ట్ క్వాలిటీలో ఇచ్చేస్తాం కాబట్టి సో అసలు మిస్ అవ్వదండి. మీరు ఇంటి దగ్గర హోల్సేల్ గా బిజినెస్ చేస్తున్నారు అనుకోండి, ఇదైతే బెస్ట్ ఐటమ్ అనమాట. సేల్ చేసే వాళ్ళకి కానీ ఏదైనా సరే ఇట్లా డిజైన్స్ కూడా కలర్స్ మ్యాచింగ్ కూడా చాలా డిఫరెంట్ గా ఉన్నాయి. చూసుకోండి ఒకసారి, అంతా లేటెస్ట్ ప్యాటర్న్స్ టోటల్ గా.
దీంట్లో మీకు సిల్వర్ కావాలంటే సిల్వర్, గోల్డ్ కావాలంటే గోల్డ్, కాపర్ కావాలంటే కాపరు, అన్ని టైప్స్ లో ఉంటుంది అనమాట.
ఫ్యాబ్రిక్ అనేది
డిజైన్స్ కూడా మీకు మారుతుంది. ఇట్లా ఇక్కడ ఫ్లవర్ చార్ట్లు కూడా వస్తాయి. ఇట్లా మీకు ఫ్లవర్ కావాలంటే ఫ్లవర్ చార్ట్ వస్తుంది. ఇట్లా కొంగల ప్యాటర్న్ కావాలంటే కొంగల ప్యాటర్న్. దీంట్లో కూడా మూడు డిజైన్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. వీడియోలో అన్ని చూపించడం మనకు జరగదు కాబట్టి జనరల్ ఏంటంటే ఇదిగోండి మీకు ఫ్లవర్ చార్ట్ కూడా చెప్పాను కదా. సో ఇట్లా ఫ్లవర్ చార్ట్ కూడా వస్తుంది అన్నమాట.
ఓకే
దీంట్లో కూడా మీకు కలర్ చార్ట్ వస్తుంది. ప్రతి దాంట్లో మీకు వచ్చేసి సిక్స్ కలర్ చార్ట్ అయితే అవైలబుల్ గా ఉంటుంది కాబట్టి ఓన్లీ ఇది వచ్చేసి ఫైవ్ డబల్ నైన్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, five double nine super offer అండి, అసలు మిస్ అవ్వద్దండి.
ఓకే
ఇలాంటి కలెక్షన్స్ అయితే మరిన్ని మన దగ్గర అయితే ఉన్నాయి. దీంట్లో మనకి బాందిని డిజైన్ అని కొత్తగా వచ్చేసింది, ఒక ఊపు ఊపుతుంది అనమాట. ట్రెండింగ్ లో ఉంది ఈ డిజైన్ కూడా, హైలైటెడ్ డిజైన్ అనమాట. టోటల్ గా దీనికి పళ్ళు పార్టే కానీ బ్లౌజ్ పార్టే కానీ హెవీగా ఉందన్నమాట. Total different item. దీంట్లో మనకు వచ్చేసి కలర్ మ్యాచింగ్ కూడా క్లాసీ కలర్ మ్యాచింగ్ లో వచ్చేసింది అనమాట. ఈ టైప్ లో సిక్స్ కలర్ చార్ట్ టోటల్. దీంట్లో కూడా
మంచి పేస్టల్ షేడ్స్ లో అయితే అవైలబుల్ ఉంది.
అంత టోటల్ గా డిఫరెంట్ చార్ట్ అండి. మన దగ్గర మార్కెట్ లో దొరకని ఐటమ్ అయితే మన దగ్గర దొరికిద్ది అనమాట. అందులోనూ మార్కెట్ లో దొరకని ఐటమ్ బడ్జెట్ రేంజ్ లో దొరికిద్ది. ఫైవ్ డబల్ నైన్ ఈ కంచి బోర్డర్ కానీ ఈ క్వాలిటీ కానీ హండ్రెడ్ పర్సెంట్ డిజిటల్ ఐటమ్ ఇది. దీంట్లో మూడు క్వాలిటీస్ ఉన్నాయి అనమాట. దీంట్లో ఇది Marshmello quality item, pure zari digital item. అందులోనూ హెవీ ఫ్యాబ్రిక్ కూడా మనకి సిక్స్ థర్టీ కటింగ్ తో పాటు వస్తుంది. Only five double nine. ఈ ఐటమ్ అయితే చాలా ప్రీమియం ఐటమ్ అనమాట.
ఓకే
చాలా తక్కువ ఉంది. చిన్న ఏంటంటే ఒక డెబ్బై నుంచి ఎనభై చీరల బేలు మాత్రమే ఉందన్నమాట. మీరు కావాలి అనుకుంటే త్వరగా కాల్ చేయండి, ఎందుకంటే లిమిటెడ్ స్టాక్ అనమాట. ఎక్కువ స్టాక్ కూడా మన దగ్గర అవైలబిలిటీలో లేదు. సో అసలు మిస్ అవ్వద్దు ఐటమ్ కూడా. దీనిలాగే ఇంకొక ఐటమ్ అయితే ఉందండి, అది కూడా చూపించేస్తాను, ఒకసారి చూసేసుకోండి. ఎందుకంటే కస్టమర్స్ మన దగ్గర ఉన్నారు కాబట్టి వచ్చేసి ఫుల్ ట్రెండింగ్ లో ఉన్న ఐటమ్ అనమాట. జార్జెట్ లో వచ్చేసి మనకి సిల్వర్ బార్డర్. మీకు ఏంటంటే జనరల్ గా గోల్డెన్ బార్డర్ అయితే మార్కెట్ లో ఎక్కడైనా దొరికింది అనమాట. మనకి ఫస్ట్ టైం ఏంటంటే సిల్వర్ బార్డర్ తో అయితే ఐటమ్ వచ్చేసింది. టోటల్ గా with blouse, designer blouse concept తో వచ్చేసింది అనమాట. ఆపోజిట్ బ్లౌజ్ వచ్చేసి టోటల్ గా ఆపోజిట్ కాంబినేషన్ అనమాట. కానీ ఫుల్ ట్రెండ్ లో ఉంది ఐటమ్ కూడా, మార్కెట్ లోనే లేని కొత్త ఐటమ్ ఇది కూడా. ఇది కూడా మనకి బడ్జెట్ రేంజ్ లో వచ్చేసింది అనమాట. దీంట్లో కలర్స్ మ్యాచింగ్ కూడా ఒకసారి చూసుకోండి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ మ్యాచింగ్ అనమాట. టోటల్ గా వీవింగ్ స్టైల్లో వచ్చేసింది అనమాట. ఇదిగోండి ఇదిగోండి ఫోర్త్ కలర్ అంతా ఆపోజిట్ కలర్ కాంబినేషన్ లో వచ్చేసింది. కానీ ఇది మాత్రం దీంట్లో వచ్చేసి ఐదు డిజైన్లు అండి.
ఓకే
దీంట్లో ఐదు డిజైన్లు అంటే మేడం టోటల్ కలర్స్ సేమే, బ్లౌజ్ ప్యాటర్న్ మారిద్ది, కింద ఈ డిజైన్ ఉంది కదా ఈ డిజైన్ మారిద్ది, సిల్వర్ సిల్వరే, గోల్డ్ కూడా వస్తుంది, ఈ డిజైన్ అయితే మారిద్ది అనమాట. టోటల్ గా మనకి సిక్స్ కలర్ చార్ట్ అయితే అవైలబుల్ గా ఉంది. ఇది కూడా మనకి ఏంటంటే ఫైవ్ డబల్ నైన్ ఆఫర్ రేట్లు అనమాట. సో ఫైవ్ డబల్ nine అన్నాను, తక్కువ రేట్ అన్నాను కదా, మార్కెట్ లో పోల్చుకుంటే మాత్రం చాలా తక్కువ రేట్లు అండి.
ఓకే
Six fifty six seventy wholesale నేను చెప్పేది. సిక్స్ ఫిఫ్టీ సిక్స్ సెవెంటీ ఉండే ఐటమ్ మనకి ఏంటంటే ఫిఫ్టీ రూపీస్ వేరియేషన్ అయితే మనకి తగ్గించి ఇచ్చేస్తాం అనమాట. కాస్ట్ టు కాస్ట్ సేల్ అనమాట. ఒక లెక్క చెప్పాలంటే మార్కెట్ లో మీరు కనుక్కోండి ఎక్కడైనా సరే. ఇది వచ్చేసి డోలాలో కూడా వస్తుంది ఫ్యాబ్రిక్, డోలా ఫ్యాబ్రిక్ కాదమ్మా, ఇది వచ్చేసి ప్యూర్ మార్ష్మెలో. ఇది ఒక లెక్క చెప్పాలంటే చినాన్ ఫ్యాబ్రిక్ టైప్ వస్తుంది అనమాట. మార్ష్మెలో కూడా ఇంకా ఎక్కువ జార్జెట్ ఫ్యాబ్రిక్ టైప్ లో వస్తుంది. With silver border blouse blouse concept లో వస్తుంది అనమాట. సో హెవీ క్వాలిటీ కాబట్టి మనకు ఓన్లీ ఫైవ్ డబల్ నైన్ లో చాలా అంటే చాలా తక్కువ ప్రైస్ అండి, అస్సలు మిస్ అవ్వద్దు. ఇంటి దగ్గర సేల్ చేసే వాళ్ళకి కానీ సూపర్ ఆఫర్ ఐటమ్ అనమాట. ఒక లెక్క చెప్పాలంటే మీకు ఒక రెండు వందల రూపాయలు మూడు వందల రూపాయలు మిగలాలంటే ఈ ఈ టైప్ ఆఫ్ ఐటమ్ అయితే నెంబర్ వన్ గా ఉంటది అనమాట. అసలు మిస్ అవద్దండి. లేటెస్ట్ కలెక్షన్స్ అన్ని మన దాంట్లో వరుసగా వచ్చేస్తా ఉంటాయి. సో తక్కువ రేంజ్ కానీ ఎక్కువ రేంజ్ దాకా అన్ని ఐటమ్స్ మన దగ్గర అవైలబుల్ గా ఉంటాయి. అంటే మీరు ఇదే ఐటమ్ చూపించారు, మీ దగ్గర ఇదే ఐటమ్ ఉంటుందా అంటే కాదండి. మన దగ్గర ఏంటంటే టోటల్ గా మీకు నూట యాభై రూపాయల కానించి రెండు వేల నుంచి మూడు వేల రూపాయల దాకా ఐటమ్ అయితే మనకి ఐదు ఆరు వందలు ఐటమ్, నాలుగు వందలు, ఐదు వందలు క్యాటలాగ్స్ అన్ని టైప్స్ ఐటమ్స్ అయితే దొరుకుతాయి అనమాట. సో అసలు మీరు మిస్ అవ్వద్దండి. టోటల్ మీకు హోల్సేల్ గా బల్క్ లో కావాలన్నా కూడా మీరు విజిట్ చేయొచ్చు అనమాట మన స్టోర్ ని. Ganesh sarees షాప్ నెంబర్ వచ్చేసి one thirty city market Guntur అండి. దగ్గరగా ఉన్న వాళ్ళు గుంటూరు ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు అంటే మాక్సిమం విజిట్ చేయడానికి ట్రై చేయండి. ఎందుకంటే మీకు మార్కెట్ లో మీకు వీడియోలో చూపించేది మా maximum four to five items. So మనకి లైవ్ లో ఏంటంటే ఒక యాభై యాభై రకాలు దొరుకుతాయి సింపుల్ గా. యాభై రకాలు అంటే లెక్కేసుకోండి ఎన్ని బేలు ఉన్నాయి. మన దగ్గర రెండు షాపులు అండి. రెండు షాపులు కూడా మీకు వీడియో చూపిస్తారు మేడం గారు కూడా. సో అసలు మిస్ అవ్వద్దు. దగ్గరగా ఉన్న వాళ్ళు అయితే విజిట్ చేయడానికి ట్రై చేయండి. లో లాంగ్ గా ఉన్న వాళ్ళు అంటే మీకు అన్ని డిజైన్స్ కావాలన్నా కూడా వీడియో కాల్ చేసి ఫెసిలిటీ ఉంది. మేమైతే ఇసుకోండి, అన్ని డిజైన్స్ మీకు చూపిస్తాం. ఓకేనా? అన్ని డిజైన్స్ చూపించి మీకు ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ హోల్సేల్ గా మీకు బల్క్ లో సేల్ చేయడానికి ట్రై చేస్తాం అనమాట. అసలు మిస్ అవ్వద్దు. సేల్ చేసుకునే వాళ్ళకి మాత్రం కొంచెం ఇంపార్టెన్స్ ఉంటుందండి. ఒకటి రెండు చీరల వాళ్ళకన్నా సేల్ చేసుకునే వాళ్ళకే ఇంపార్టెంట్ కాబట్టి వాళ్ళకి ప్రిఫరెన్స్ అయితే ఎక్కువ ఉంటుంది అనమాట. అస్సలు మిస్ అవ్వద్దండి. లేటెస్ట్ కలెక్షన్స్ అన్ని మన దాంట్లో వస్తా ఉంటాయి.
ఓకే అండి, చాలా బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే షేర్ చేశారండి. ఈ రోజు చూపించిన కలెక్షన్ మొత్తం కూడా మనకి వెరీ బడ్జెట్ రేంజ్, అందులోనూ మనకి ప్రీమియం క్వాలిటీ అయితే షేర్ చేశారండి. స్టార్టింగ్ శారీస్ కానీ, ఇప్పుడు చూపించిన latest trending silver border sarees కానీ అన్ని అయితే చాలా బాగున్నాయి. ఈ ఫ్యాబ్రిక్ క్వాలిటీ కూడా చాలా స్మూత్ గా అయితే ఉంది. చాలా బడ్జెట్ రేంజ్ లో హెవీ క్వాలిటీ శారీస్ అయితే మనకు షేర్ చేశారు. నియర్ బై ఉంటే ఖచ్చితంగా స్టోర్ అయితే విజిట్ చేయండి. ఇన్ కేస్ పాసిబుల్ లేదంటే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. ఆన్లైన్ లో ఆర్డర్ కూడా తీసుకోండి. సింగిల్ పీస్ కోసం కాల్ చేయాలంటే ఖచ్చితంగా హండ్రెడ్ రూపీస్ వేరియేషన్ అయితే ఉంటుంది. బల్క్ గా అయితే కనుక మీకు ఎన్ని శారీస్ అన్న ప్రొవైడ్ చేస్తారు. చాలా స్టాక్ అయితే అవైలబుల్ గా ఉంది. So as early as possible grab చేసుకోండి. ఇంకా నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.